ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోలవరం పూర్తి చేయలేదు, ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వలేదు, అన్ని శాఖల నిధులను మళ్లించేశారు, సహజ వనరుల్ని దోచుకున్నారు, పెట్టుబడిదారుల్ని పారిశ్రామికవేత్తలను తరిమేశారు. పాలన పరంగా వారసత్వంగా వచ్చిన ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలంటే సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు గారు రాష్ట్రానికి అవసరం. ఆయన నాయకత్వం కింద పనిచేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేందుకు మేము కట్టుబడి ఉన్నాం అని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై Pawan Kalyan గారు మంగళవారం శాసనసభలో ప్రసంగించారు. దశాబ్దాలుగా స్థిరమైన రాజధానిని నోచుకొని ఆంధ్రప్రదేశ్కు ఇక ఎప్పటికైనా అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని, ఆ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆధ్వర్యంలో కృషి జరగాలని ఆకాంక్షించారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్లు కేటాయించినందుకు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ Pawan Kalyan గారు గడిచిన ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిచిన విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా జరిగిన ఒక విషయంలో పవర్ స్టార్ Pawan Kalyan గారు పిఠాపురంలో ఒక స్థలం కొనే విషయం తెలిసిందే. అక్కడే కార్యాలయం, ఇల్లు కట్టుకుంటానని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారికి భారీ సన్మానం చేయాలని పిఠాపురం ప్రజలు చూస్తున్నారట. త్వరలోనే పిఠాపురంలో Pawan Kalyan గారికి భారీ సన్మానం జరగనుందట. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు హాజరు కానున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.